A significant milestone in the transformation of Visakhapatnam.
డాక్టర్ బీఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షుడు చిర్ల జగ్గిరెడ్డి పి గన్నవరం మండలంలో మీడియా సమావేశంలో పాల్గొని పోలీసుల వ్యవహార శైలిపై తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. కోఆర్డినేటర్ల సెల్ ఫోన్ లాక్కోవడానికి మీకు ఏ చట్టం అధికారం ఇచ్చిందని ప్రశ్నించారు. జగన్ ఇచ్చిన ఇళ్లలో ప్రజలు కట్టుకుంటే పచ్చపార్టీ నేతలు వెళ్లి ఫోటోలు దిగడం సిగ్గుచేటన్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా పోరాడిన వైఎస్ఆర్సీపీ నాయకులను అభినందించిన ఆయన ప్రతిపక్షాలపై పోలీసులు వ్యవహరించిన తీరు ప్రజాస్వామ్యానికి హాని చేస్తున్నదని పేర్కొన్నారు. ఆరోగ్యశ్రీని నిర్వీర్యం చేస్తున్నారని ప్రభుత్వం మీద ఆయన విమర్శించారు. జన్మభూమి కమిటీ పేరుతో మళ్లీ ప్రజలను దోచుకునే ప్రయత్నం జరుగుతుందనడం ద్వారా పచ్చ ప్రభుత్వం స్వభావం బయటపడుతోందని అన్నారు.
చేయించుకోవాలని ఉచితంగా అయ్యేటువంటి సేవను కూడా ఈ రోజున మరి హాస్పిటల్లో డబ్బులు కట్టించుకుంటున్న మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. అలాగే గతంలో మరి ఏదైతే ఎవరైతే ఉన్నటువంటి మరి ఈ పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళు, మరి పక్షవాతం వచ్చినటువంటి వారికి మరి ఆరోగ్య ఆసరా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నెలకు 5,000 రూపాయలు చొప్పున 6 నెలలకి 30,000 రూపాయలు సాయం చేసేవారు. ఇవాళ మీరు అది చేస్తున్నారా అని అడుగుతున్నాం. అన్ని ప్రొసీజర్లు అన్నీ కూడా ఆపేసి ఒకవైపున సుమారు 2,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ హాస్పిటల్కి రావాల్సిన డబ్బుల్ని ప్రజలంతా కూడా హాస్పిటల్కి వెళ్ళి వారికి అక్కడ ఆరోగ్యశ్రీ డబ్బులు ప్రభుత్వం కట్టట్లేదు కాబట్టి మీరు డబ్బులు కట్టి చేయించుకోండి అని చెబుతూ ఉంటే వారు ఈ రోజున అప్పుల పాలైపోతున్న మాట వాస్తవం కాదా ఈ రాష్ట్రంలో? మరి అటువంటి వారు మీకు కావలసిన వారికి ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న వారికో లేకపోతే 1-2 ఎవరికైనా చేసి మీరు వాటినే ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఏదో మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇంతమంది తెచ్చేసామని చెప్తున్నారు. మీరు ఉచితంగా చేసిన ఆరోగ్యశ్రీని మీరు నిర్వీర్యం చేస్తూ మీరు కేవలం ఏదో పత్రికాముఖంగా హడావిడి చేయడానికి మాత్రమే ఇవాళ ఆరోగ్యశ్రీ అనేటువంటి దాన్ని కొద్దిగా కంటి తుడుపు జరిగా చేస్తూ మీరు మీ యొక్క పప్పం గడుపుకుంటున్నారని చెప్పి సందర్భంగా.